యోగ వాసిష్టం కథల్లో ఇవాళ రాములు వారు నిన్న తన దుఃఖానికి కారణం చెప్పారు. ఆ దుఃఖాన్ని తొలగించడానికి మీరు నా దుఃఖాన్ని తొలగించండి అని విశ్వామిత్రుడితోటి వశిష్ఠుడితోటి చెప్పాడు కదా. ఇవాళ ఆ రాముల వారే ఇంకా వాళ్ళతోటి ధనాన్ని గురించి, అలాగే ఆయుర్దాయాన్ని గురించి, అలాగే అహంకారాన్ని గురించి కూడా చెప్తున్నాడు. అంటే ఇవన్నీ విన్న తర్వాత వాళ్ళ సమాధానం చెబుతారన్నమాట. సరే, ఇవాళ ధనాన్ని గురించి ఏమంటున్నాడు రాముడు శ్రీరాముల వారు తెలుసుకుందాం. సిరికి నిలకడ ఉండదు, మనిషిలో ఉన్న సద్గుణాలన్నిటినీ పారద్రోలుతుంది. అందుకనే సిరికి ప్రతిరూపం ఎవరు? మనకి సిరి అంటే లక్ష్మి కదా. అందుకనే లక్ష్మిని కూర్చుని ఉన్నా నిలుచుని ఉన్నా ఏ ఆసనం మీద చూపిస్తారు? అసలు లక్ష్మి యొక్క ఆసనం, లక్ష్మీదేవి యొక్క ఆసనం గుడ్లగూబ. అయినా గుడ్లగూబ మీద కూర్చున్నట్టు మాత్రం చూపించరు. పద్మం మీద కూర్చున్నట్టు లేదా పద్మం మీద నిలబడినట్టు చూపిస్తారు. అంటే పద్మం ఎక్కడుంటుంది? నీళ్లలో ఉంటుంది. నీళ్లు ఎప్పుడు ఎలా ఉంటాయి? చలిస్తూ ఉంటాయి నీళ్లు. ఏ కొంచెం గాలి వచ్చినా అలలు అలలు వస్తుంటాయి. ఆ గాలికి నీరు చలిస్తూ ఉంటుంది. ఆ నీటి మీద ఉన్న పద్మం కూడా చలిస్తూనే ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి కూడా ఎప్పుడూ చలిస్తూనే ఉంటుంది. అంటే ఒక్కచోట నికరంగా స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మీదేవిని పద్మం మీద కూర్చోబెట్టడం, ఉంచోబెట్టడం మనం చిత్రాల్లో చూస్తూ ఉంటాం అన్నమాట. లక్ష్మీదేవి నిలకడగా ఉందనుకోండి, అసలు సంపాదించడానికి ఎవరూ ప్రయత్నించరు. ఎందుకంటే ఎక్కడుంటే అక్కడే ఉండిపోతుంది కదా. అందుకనే అసలు క్రియాశక్తి ఏమి క్రియలే జరగవు అన్నమాట అప్పుడు. కాబట్టి లక్ష్మీకి ఆ లక్షణం ఉండటం వల్లనే ఈ ప్రపంచమంతా కూడా కార్యకలాపాలలో నిమగ్నమై ఉందన్నమాట. కాబట్టి సిరికి నిలకడలేదు, మనిషిలో ఉన్న సద్గుణాలన్నిటినీ పారద్రోలుతుంది. ఆశ మీద, డబ్బు మీద ఆశ ఉన్నాడు ఏం చేస్తాడు? ఎంతటికైనా తెగిస్తాడు, ఎన్ని అక్రమాలైనా చేస్తాడు, సక్రమాలు ఉండవు అసలు అక్కడ. కాబట్టి ఇంకా బంధింపబడిన అడవి ఏనుగు శాంతి లేనట్లు, అడవి ఏనుగుకి అలాగే బోనులో సింహాన్ని పెడితే అది ఒక చోట ఉంటుందా? తిరుగుతూ ఉంటుంది అటు ఇటు, అసలు నిలకడగా కూర్చోది. అట్లాగే అడవి ఏనుగును బంధించిన అంతే, అది దానికి శాంతి ఉండదు. అలాగే ధనరాశులు నాకు ఆనందాన్ని ఇవ్వలేవు అంటున్నాడు రాముల వారు. కానీ మూడులైన వారు ఈ సంసారంలో లక్ష్మీయే సుఖాన్ని ఇస్తుందని, అదే చాలా గొప్పదని అనుకుంటారు. కానీ నిజానికి అదే అనర్థ కారణం.
సరస్సులో తరంగాలు లేచి పడుతున్నట్లుగా ఈ సంపద యొక్క చెడు చేతల చేత, అంటే సంపద యొక్క చెడు చేతలు అంటే సంపద కోసం ఎన్నైనా చెడు చేతలు చేస్తారు కదా, అవన్నీ సంపద యొక్క చెడు చేతలు అంటే. అనేక చింతలు అలాగే అలలు లేచి పడుతున్నట్టు, నీటిలో అలలు లేచి పడుతున్నట్లుగా ఈ చింతలు లేచి పడుతూ ఉంటాయి ఈ సంపద యొక్క చెడు చేత. ఈ సిరి కాలు కాలిన దాని వలె ఒక చోట ఉండదు, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దీపాన్ని ముట్టుకుంటే చెయ్యి కాలినట్లు ఈ సంపదను గనక ఒక్క మారు స్పర్శిస్తే మహాతాపాన్ని కలిగిస్తుంది. సంపద యొక్క స్వభావం ఏమిటంటే గుణదోష విచారణ లేకుండా అది ఎవరినైనా ఆశ్రయిస్తుంది. దుర్మార్గుడు సంపాదించినా వస్తుంది, రాక్షసుడు సంపాదించినా వస్తుంది, అందరి దగ్గరికి వెళ్తుంది అనమాట. వీడు వాడడం లేదు, ఎవరినైనా ఆశ్రయిస్తుంది అనమాట. పాలు పోస్తే పాముకి బలం వచ్చినట్లు హింస, అసత్యం అనే దోషాల వల్ల ఈ లక్ష్మి వృద్ధి చెందుతుంది. ఎంత చక్కగా ఉపమానాలు చెప్తున్నాడు. అందుకనే ఉపమాలంకారాలతో ఈ మొత్తం యోగ వాసిష్టం కథలు నిండిపోయింది. అనేక అన్ని ఉపమానాలే. ఇందాక చెప్పుకున్నాం కదా, దీపాన్ని ముట్టుకుంటే చేయగలిగినట్లు, అడవి ఏనుగుకి శాంతి, బంధించిన అడవి ఏనుగుకి శాంతి లేనట్లు, అట్లా ఎన్ని ఉపమానాలతో చక్కగా మనకు అర్థమయ్యేటట్టు ఈ కాండూరు జానకి రామశాస్త్రి గారు చాలా చక్కగా మనకి దీన్ని అందించారన్నమాట. కాబట్టి ఇలాంటి అసత్యం అనే దోషాల వల్ల ఈ లక్ష్మి వృద్ధి చెందుతూ ఉంటుంది. ధనస్పర్శ కలిగిన మనుషులు మృదు స్వభావాన్ని, శాంతాన్ని కూడా కోల్పోతారు. శూరులు, కృతజ్ఞులు, మెత్తని స్వభావం కలిగిన వారు కూడా లక్ష్మి వల్ల పాడు చేయబడ్డారు. సంపదలు అభివృద్ధి అయితే వచ్చేదేమిటి? దుఃఖమే కానీ సుఖం కాదు. దాన్ని రక్షించటం విషలతలను పెంచటం వంటిదే. జననింద పొందని ధనికుడు ఉంటాడా? సాధారణంగా ఉండడు. తన్ను తాను పొగుడుకొని సూర్యుడు ఉంటాడా? ఉండడు. పొగుడుకుంటాడు సూర్యుడు తప్పకుండా. అలాగే ధనికుడు జననింద తప్పకుండా పొందుతూనే ఉంటాడు. పక్షపాతం లేని ప్రభువు దొరుకుతాడా అంటే అది కూడా దుర్లభమే. లక్ష్మి ఆపదలనే పాములకు పుట్టలాంటిది. మోహం అనే ఏనుగులకు విశాలమైన వింధ్య పర్వత భూమి అది. మంచి పనులు అనే తామర పువ్వులకు రాత్రి వంటిది. దుఃఖాలు అనే కలువలకు వెన్నెల వంటిది. అంటే తామర పువ్వు ఏం చేస్తుంది? రాత్రి ముడుచుకుపోతుంది. అలాగే మంచి పనులు అనేవి జరగవు అనమాట ఎక్కువ ధనం ఉన్నవాడి దగ్గర. అలాగే కలువలు రాత్రి తెరుచుకుంటాయి కదా, అంటే దుఃఖాలు తెరుచుకుంటాయి. దీనివల్ల దుఃఖాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి ధనం వలన అని. అందుకని దుఃఖాలనే కలువలకు వెన్నెల. ఇక పరమార్థ దృష్టి అనే దీపానికి ఇది పెనుగాలి వంటిది. ఆ పరమార్థ దృష్టి వైపు మళ్ళరు అని చెప్తున్నాడు.
కోర్కెలనే కల్లోల తరంగాలకు ఆశ్రయం ఇచ్చే చెరువు లాంటిది. అలాగే వైరాగ్యమైన లతకు మంచు వంటిది. అంటే లతకు మంచు పెడితే ఏమవుతుంది? లత పాడైపోతుంది. అలాగే వైరాగ్యాన్ని దూరం చేస్తుంది ఈ ధనం. కామాది వికారాలనే గుడ్లగూబలకు రాత్రిపూట బాగా సంచరిస్తాయి కదా ఈ రెండు. అలాగే గుడ్లగూబ సంచరించినట్లే కామాది వికారాలు రాత్రిపూట పెచ్చు పెరిగిపోతాయి. ఇవి వివేకం అనే చంద్రుడికి రాహువు వంటిది. పరవంచన మొదలైన పాపాల చేత ఈ సంపద పెరుగుతూ ఉంటుంది. కనుక ఓ మహర్షులారా, దీనివల్ల దుఃఖమే కానీ ఆవంతైనా సుఖం లేదు అని ధనాన్ని గురించి చెప్పారు. అయితే మహానుభావులు చాలామంది ఉన్నారు. మనకు శిబి చక్రవర్తి లాంటి వారు, బలి చక్రవర్తి లాంటి వారు, అలాగే ఇంకా మహానుభావులు 3 మంది తమ రఘు మహారాజు లాంటి వాళ్ళు, వీరంతా ధనాన్ని సంపాదించారు, కీర్తిని సంపాదించారు. ఆ తర్వాత వాటన్నిటినీ మామూలుగా ప్రజలకి సమర్పించారు. అంటే సహజంగా మానవ స్వభావాన్ని, ధనం సంపాదించినటువంటి మానవ స్వభావం ఎలా ఉంటుందో ఇందులో చూపించారు. అయితే అన్నిటిలోనూ మినహాయింపులు ఉన్నట్టుగా కొంతమంది మహారాజులు ఆ ధనాన్ని ప్రజల కోసం పూర్తిగా త్యాగం చేసిన వాళ్ళు మన చరిత్రలో బాగానే కనపడతారు. ఇక ఆయుర్దాన్ని గురించి ఏం చెప్తున్నాడో రాముల వారు విందాం. ఆయువు చిగురుటాకు కొనపై ఉన్న నీటి బొట్టు వలె క్షణభంగురం. అంతే కదా, చిగురుటాకు ఏం చేస్తుంది? చిన్న గాలి వేసినా ఊగుతుంది, చాలా చిన్న గాలి కూడా ఊగుతుంది. మరి ఊగినప్పుడు ఆ చిగురుటాకు చివర ఉన్నటువంటి నీటి బొట్టు ఏమవుతుంది? అక్కడ నిలవదు, కింద పడిపోతుంది. అంతే, అంత క్షణభంగురం అనమాట ఆయువు కూడా. మనం చేసే వస్తువులకు కొంత కాలపరిమితి ఇస్తాం, గ్యారంటీ పీరియడ్ ఇస్తాం ప్రతిదానికి. ఏ కంపెనీ వాళ్ళు ఏ వస్తువు తయారు చేసినా కొంత గ్యారంటీ ఉంటుంది. కానీ జీవితానికి మాత్రం గ్యారంటీ లేదు. అంటే అది తెలిస్తే ఒక పరమాత్మకే తెలుస్తుంది, మనకు తెలియదు ఎన్నాళ్ళు బ్రతుకుతామనేది. ఏమైనా తెలియగలిగితే ఇంకా బాగా జ్యోతిష్యంలో నిపుణులయ్యి చూడగలిగిన వాళ్ళకి కొంతవరకు తెలుస్తుంది. ఇక ఈ ఆయువు ఎట్లాంటిదంటే పిచ్చివాని వలె ఏదో క్షణంలో చటుక్కుని ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. పిచ్చోడు కూడా ఒక చోట కూర్చోడు, ఎప్పుడు ఎక్కడ కూర్చుంటాడో, ఎప్పుడు ఎక్కడ లేచిపోతాడో, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు కదా. అలాగే ఇది కూడా ఎప్పుడు ఈ శరీరాన్ని వదిలిపోతుందో కూడా మనకు తెలియదు. విషయాలనే విషసర్పం వల్ల చితికిపోయిన మనస్సు కలవారికి, మనసు ఎప్పుడు చితికిపోతుంది అంటున్నాడు? విషయాలనే విషసర్పాలు ఉంటే మనస్సు చితికిపోతుంది. అలాంటి మనస్సు కలవారికి, వివేకం లేని వారికి, వివేకం అంటే ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో లేనివాడిని వివేకం లేనివాడు అంటాం. వాళ్ళిద్దరికీ ఈ ఆయువు ఎలాంటిదంటే దుఃఖహేతువే. అంటే వాళ్ళకి ఎక్కువ రోజులు బ్రతికారు అనుకోండి, ఎక్కువ ఎక్కువగా వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఆయువు దుఃఖాన్ని కలిగిస్తుంది. తత్వజ్ఞాన బలం వల్ల శాంతించిన మనస్సు కలవారికి లాభాలు అంటే లాభము అలా లాభము నష్టాలు అన్నమాట. సమదృష్టి కలవారికి మాత్రం ఈ ఆయుర్దాయం కాస్త సుఖాన్ని ఇస్తుంది. ఇక పరిమితాకారం కలిగిన శరీరాన్నే ఆత్మబుద్ధితో చూస్తూ, అంటే మనం సాధారణంగా అదే దృష్టిలో ఉంటాం కదా, అంటే శరీరాన్నే ఆత్మగా, ఈ శరీరమే నేను అనుకుంటాం కదా, ఈ శరీరాన్ని నడిపించేటువంటి చైతన్యం ఏదైతే ఉందో అది నేను అని అనుకోము కదా సాధారణంగా. ఆధ్యాత్మిక దృష్టి లేని సాధారణ మానవుడు ఎప్పుడు ఈ శరీరమే నేను అనుకుంటాడు. కాబట్టి శరీరాన్ని ఆత్మబుద్ధితో చూస్తాం, ఆత్మ లేదు అనుకుంటాం. అంటే ఆత్మ లక్షణాలను శరీరానికి ఆపాదించుకుంటాం అన్నమాట. అందుకని శరీరాన్ని ఆత్మబుద్ధితో చూస్తాం. ఈ శరీరం ఎలాంటిది అంటే పరిమితమైన ఆకారమే ఉంటుంది దీనికి. 6 అడుగులు మహా ఉంటే 7 అడుగులు అట్లా. ఇలా ఈ పరిమితాకారం కలిగిన శరీరాన్నే ఆత్మబుద్ధితో చూస్తూ దీన్ని ఇంకా నిలబెట్టుకోవాలనుకోవటం గాలిని పోగు చేయటం వంటిది అనమాట. ఇంకా నిలబెట్టుకోవాలని కోరుకుంటామంటే గాలిని పోగు చేయటం ఎంత కష్టమో ఇది కూడా అలాంటిదే. కాబట్టి మృత్యు అంటూ ఆ వచ్చే ఆ సమయాన్ని ఎవ్వరూ ఆపలేరన్నమాట. ఆకాశాన్ని తునకలు కావించటం, తరంగాలని తోచడం వీటినైనా నమ్మవచ్చు కానీ ఆయువును మాత్రం నమ్మలేము. ఎంతటి ఉపమానాలు చెప్తున్నాడో చూడండి ఇక్కడ చక్కగా. ఆకాశాన్ని తునకలు చేయగలమా? కత్తి పెట్టి శూన్యాన్ని ఇలా అన్నామనుకోండి, మళ్ళీ ఆ రెండే కలిసిపోతుంది. నీటిలో అయినా సరే నీటిలో కత్తి పెట్టి గీసామనుకోండి, రెండు భాగాలు చేసామనుకోండి, ఉంటుంది అది? ఉండదు. మామూలుగా ఒకటే, ఎప్పుడు ఒకటిగానే ఉంటుంది అంతా. కాబట్టి ఆకాశాన్ని తునకలు చేయలేము, తరంగాలను తోచగలమా? అది చేయలేం. అట్లాంటి వాటిని కూడా నమ్మవచ్చును కానీ, అవి చేశారు అంటే నమ్మటానికి వీలుంది కానీ మరి ఆయువుని మాత్రం నమ్మలేం. ఈ జీవితం ఉండగానే పోయిన దాన్ని తలచటమే మంచిది. అంటే జీవితం ఉన్నా ఇది ఈ క్షణం వరకే ఉంది, రాబోయే క్షణంలో ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి దీన్ని పోయిన దానిగానే మనం భావించాలి. పోయిన వాడికి ఏముంటుంది? ఈ శరీరాన్ని వదిలిపెట్టిన వాడికి ఏముంటుంది? వీటితో ఏ సంబంధము ఉండదు కదా. అంటే అలా ఈ శరీరంలో మనం ఉండగానే మనం కూడా అదే భావంతో పోయిన వాడి జీవాత్మ బయట ఉండి వీటన్నిటితో సంబంధం లేకుండా ఎట్లా ఉంటాడో, వీటన్నిటితో కూడా మనం వీటిలో మెలుగుతూ వీటితో సంబంధం లేకుండా ఉండాలి అని చెప్తున్నాడు అనమాట. అందుకనే ఈ జీవితం ఉండగానే పోయిన దాన్నిగా తలచటమే మంచిది. వ్యాకుల చిత్తంతో మూడులైన వారు వ్యర్థమైన జీవితాన్ని పొడిగించాలని చూస్తుంటారు. వ్యాకులం ఎప్పుడు వస్తుంది అంటే కోరికలు తీరకపోతే వ్యాకులు అవుతాడు, అంటే వికలం అవుతుంది అన్నమాట మనసు. అప్పుడు ఏమవుతాడు మూఢుడు? ఏమవుతాడు? ఈ దీన్ని అబ్బా ఆ కోరికలన్నీ తీర్చుకోవాలని ఇంకా జీవితం ఉంటే బాగుంటుంది కదా అనుకుంటాడు కదా. అందుకనే చెప్పాడు, వ్యాకుల చిత్తంతో మూఢులైన వారు వ్యర్థమైన జీవితాన్ని ఇంకా పొడిగించాలని చూస్తూ ఉంటారు. ఇది సముద్రంలో నురుగు లాంటిది. నురుగేముంటుంది, కాసేపు ఉంటుంది, తర్వాత ఆరిపోతుంది. ఇట్టి అశాశ్వత వస్తువులో నాకు రుచి లేదు, అంటే ఈ జీవితంతో ఈ దేహంతో నాకు సంబంధమే లేదు అని చెప్తున్నాడు రాముల వారు. దీని పట్ల నాకు ఆసక్తి లేదు, ఈ దేహంతో పొందేటువంటి సుఖాలతో నాకు నా సుఖాల పట్ల నాకు ఆసక్తి లేదు అని చెప్తున్నాడు అన్నమాట రాములు వారు. దేనివల్ల పరమ పురుషార్థమైన మోక్షం లభిస్తుందో, పునర్జన్మ దుఃఖం నశిస్తుందో అదే నిజమైన జీవితం. ఈ భౌతిక సుఖాలతో నిండిపోయిన జీవితం జీవితమే కాదు, పునర్జన్మ లేని జీవితం ఏదుందో అదే నిజమైన జీవితం అంటూ చెప్పాడు ఆయుర్దాయం గురించి చెబుతూ. ఇంకేమన్నాడంటే, అవివేకులకు శాస్త్రజ్ఞానం పెద్ద బరువు. ఎందుకంటే వాడికి చెప్పినా ఎక్కదు. వివేకం లేని వాడికి శాస్త్రం ఎక్కదు, అందుకని అది పెద్ద బరువుగా దోస్తుంది వాడికి. పిల్లల్ని వచ్చి మనం ఏదైనా వినరా అంటే మంచి వినడు, వాడు ఆటల్లో పడిపోతాడు, గోళీలు ఆడుకోవటం లేకపోతే ఇంకోటి గోడుంబెళ్ళు ఆడుకోవటం, వీటిలో అంటే వీటి యొక్క విలువ తెలియదు వాళ్ళకి. కాబట్టి అవివేకులకి కూడా అలాగే శాస్త్రజ్ఞానం పెద్ద బరువుగా ఉంటుంది. ఇక కోరికలు కలవారికి జ్ఞానం కూడా బరువే. జ్ఞానం కోరికలు కలవారికి కూడా బరువే అంటున్నాడు. ఇక చింత కలవారికి మనస్సు బరువు. మరి ఇంకా ఆత్మను తెలుసుకోకపోతే శరీరమే బరువు, శరీరం కూడా బరువుగానే ఉంటుంది. ఈ ఆయువు అశాంతి, అసంతృప్తి, శ్రమలకి కారణమవుతుంది. రోగాలనే పక్షులకి ఇది గూడు లాంటిది. మరి శరీరానికే కదా రోగాలు వచ్చేది. ఎలుకలు ప్రతిరోజు కలుగును తవ్వుకునేటట్లు కాలం కూడా ఏం చేస్తుంది? ఆయువును కత్తిరించి వేస్తుంటుంది. మనకి పుట్టినరోజులు పెరిగిన కొద్దీ ఆయువు క్షీణమనే కదా మనకి చెప్పేది అది. కానీ మనం గడిచిన పుట్టినరోజులన్నిటినీ చూసుకుని ఈరోజు పుట్టినరోజుని ఎంతో ఆనందంగా గడుపుకుంటూ ఉంటాం. గతించిపోయింది, ఇంకా తక్కువ దగ్గరలోకి వచ్చాం, మనం మృత్యానికి దగ్గరలో వచ్చామని అనుకోము అప్పుడు. కాబట్టి ఆయువు కత్తిరించి వేస్తుంటుంది అనమాట. మనం ప్రతి రోజులు గడుస్తున్న కొద్దీ ఆయువు కత్తిరించుకుపోతుంది. ఎలుకను మింగటానికి పిల్లి వేచి చూస్తూ ఉన్నట్లు మృత్యుదేవత ఈ జీవితాన్ని కబళించడానికి చూస్తూ ఉంటుంది.
మంచి జీర్ణశక్తి కల మనుష్యుడు ఎంత భోజనాన్నైనా హరించుకునేటట్లు ముసలితనం ఏం చేస్తుంది? ఆయువును జీర్ణం చేసుకుంటుంది అని ఆయుర్దాయాన్ని గురించి, అలాగే మన ధనాన్ని గురించి, ఈ రెండింటిని గురించి కూడా రాములు వారు చెప్పిన అభిప్రాయాల్ని మనం విన్నాము. ఆ తర్వాత రేపు అహంకారాన్ని గురించి రాములు వారు చెప్పేదాన్ని విందాం. స్వస్తి.